ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి XXXL మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
జగన్ పాలనతో ఏపీప్రగతి 20 ఏళ్లు వెనక్కి వెళ్లిందని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఆరోపించారు. పోలవరం ప్రాజెక్టు విషయంలో వైసీపీ నేతలు మాయమాటలు చెప్పారని గుర్తు చేశారు. 3 రాజధానుల పేరుతో జగన్ 3 ప్రాంతాలకు అన్యాయం చేశారని మండిపడ్డారు. 5 సంవత్సరాలలో వైసీపీ పాలనలో చేయని అభివృద్ధిని కూటమి ప్రభుత్వం 7 నెలల్లో చేసి చూపించిందని చెప్పారు. మంగళవారం గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సమర్థత వల్లనే కేంద్ర బడ్జెట్లో ఏపీకి సముచిత కేటాయింపులు లభించాయని చెప్పారు. అలాగనే చంద్రబాబు విజన్ నచ్చి ఏ రాష్ట్రానికి రాని పెట్టుబడులు ఏపీకి వస్తున్నాయని పేర్కొన్నారు. అన్ని వర్గాలకు న్యాయం చేసేలా కేంద్ర బడ్జెట్ ఉందని తెలిపారు. చంద్రబాబు ఆధ్వర్యంలో అమరావతి వరల్డ్ క్లాస్ సిటీగా రూపుదిద్దుకుంటుందని తెలిపారు. అలాగనే వ్యవసాయం, విద్య, వైద్య రంగాల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం బాటలు వేస్తుందని తెలియజేశారు. కార్యక్రమంలో గుంటూరు పశ్చిమ తూర్పు ఎమ్మెల్యేలు Galla Madhavi, Nazeer, Ponnuru MLA Dhulipalla Narendra, Prathipadu MLA Burla Ramanjaneyulu, BJP జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు, వల్లూరి జయప్రకాష్ నారాయణ, జూపూడి రంగరాజు తదితరులు పాల్గొన్నారు.
లాభాల్లో ఎలా తీసుకొని రావాలనేది, ఏ సంస్కరణలు చేయాలనేది దాని మీద దృష్టి పెట్టుకుంటూ ఈరోజు ముందుకెళ్తున్నాం. అలాగే కొప్పర్తి నోడ్ కానీ, ఓర్వకల్లు ఇండస్ట్రియల్ నోడ్స్ దానికోసం కూడా నిధులు కేటాయించాం. అలాగే మనకి నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్క్ కానీ, అలాగే మనకి బీపీసీఎల్ రిఫైనరీ రామాయపట్నంలో కానీ, ఇలా ఎన్నో కార్యక్రమాలు మనం లెక్క వేసుకుంటే 7 నెలల్లో అసలు ఒక్క పెట్టుబడి కూడా రానటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేస్తే, ఆ బ్రాండ్ని మళ్ళీ మార్చి ఈరోజు ఎన్ని స్టేట్స్తో మనం కంపీట్ చేయాలి? మన పక్కనున్నటువంటి తెలంగాణతో, ఒరిస్సాతో, తమిళనాడుతో, కర్ణాటకతో వాళ్ళకి ఎక్కడ కూడా తుగ్లక్ పరిపాలన లేదు, బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాయి. మనం ఈ 5 సంవత్సరాలు తుగ్లక్ పరిపాలనలో 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళాం. రాజధాని లేదు, సరైన ప్రాజెక్టులు లేవు, రోడ్డులు సరిగ్గా లేవు, నాయకత్వం సరిగ్గా లేదు, లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు. అలాంటి 5 సంవత్సరాలు దాటినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ బుజ్జగించి నచ్చజెప్పి ఒక పెట్టుబడి తీసుకొని రావాలనంటే ఎంత కష్టమో నేను కూడా ప్రత్యేకంగా చూశాను. అందులో ఒక సన్నివేశం చెప్పాలనంటే దావోస్లో కూడా నేను కూడా ఒక కేంద్ర మంత్రిగా పార్టిసిపేట్ చేస్తే మన ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన యువ నాయకులు IT శాఖ మంత్రి లోకేష్ అన్న గారు అందరూ కూడా కలిసి వెళ్ళిన తర్వాత వాళ్ళతో పాటు అక్కడ మీటింగ్స్లో కూర్చుంటే అందరికీ కూడా పరిచయం ఉంది. చంద్రబాబు నాయుడు గారి పరిచయం ఉంది, లోకేష్ అన్న గారి పరిచయం ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే తెలుసు.
వచ్చిన తర్వాత మనం ఎంతో ఉత్సాహంగా మీరు రండి, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, అభివృద్ధికి అనుకూలంగా ఉండే నాయకత్వం వచ్చింది, అన్ని రకాలుగా మీకు సహకరిస్తామనంటే రేపు భవిష్యత్తు ఎలా ఉంటుందో ఏంటండి, మాకేంటి పరిస్థితి అనే ప్రశ్న అలా అడుగుతున్నారంటే వాళ్ళలో ఎంత బలంగా గత 5 సంవత్సరాలు ముద్రించబడిపోయిందో ఒకసారి చూడండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి తప్పులు ఆంధ్రప్రదేశ్లో మాట్లాడుకుంటున్నాం, మన ప్రజలు తీర్పిచ్చారనేది మన వరకు తెలుసు. దావోస్లో కూడా ఆయన చేసినటువంటి తప్పుల గురించి ప్రస్తావించుకుంటున్నారనంటే ఎంత భారీగా నష్టాలుగా చేశారనేది ఒకసారి గుర్తించాలి. అయినా సరే పట్టు వదలకుండా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరిని కూడా, చిన్న పరిశ్రమలైనా పెద్ద పరిశ్రమలైనా, కంట్రీ హెడ్స్తో మాట్లాడినా అందరికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి విశ్వాసంతో నేను మీకు అండగా ఉంటాను, మీకు ఎలాంటి పర్మిషన్స్ కావాలన్నా, ఎలాంటి ఇన్సెంటివ్స్ కావాలన్నా మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రావడానికి నేను మీకు సహకారం చేస్తూనే ఉంటానని చెప్పి బలంగా వాళ్ళందరికీ కూడా ఒక కాన్ఫిడెన్స్ని ఇస్తూ ఎన్నో కంపెనీలు ఈరోజు ఇక్కడికి రావడానికి.